వచ్చే ఏడాదిలో హైదరాబాద్లోని సగం చెరువుల పునరుద్ధరణ జరుగుతుందన్నారు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. నగరంలో చెరువులను కాపాడుతున్న సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ తుమ్మిడికుంట చెరువు చుట్టూ మానవహారం నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, కాంగ్రెస్ శ్రేణులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున మానవహారంలో పాల్గొన్నారు. సీఎం రేవంత్ చొరవతో అనేక చెరువులు కళకళ్లాడుతున్నాయన్నారు ఎమ్మెల్యే అరికపూడి గాంధీ.
డెబ్బై చెరువులు పది చెరువులు ఇంచుమించుగా మేము పూర్తి చేసాం. ఇంకో పది చెరువుల్ని ఆల్రెడీ ఐదు చెరువులు కంప్లీట్ చేసి నిన్నే పేపర్లో కూడా అన్నింటిలో కూడా వచ్చింది. గ్రీనరీతో సహా కంప్లీట్ చేసి వాకింగ్ ట్రాక్ చేసే కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు చేస్తారు, ఒక ప్రభుత్వం చేస్తుంది అనే భావన కాకుండా మీడియా పరంగా బాధ్యత గల పౌరులుగా, బాధ్యతలు గల ఇండస్ట్రియలిస్టుగా, బాధ్యత గల సమాజ సేవకులుగా మనం అందరం కూడా ఒక్కొక్క చెరువును దత్తత తీసుకొని చేసినట్టయితే ఈ సమాజానికి మంచి మెసేజ్ పంపించిన వాళ్ళం అవుతాం. ప్రజానాయకుడు అనేవారు ఎవరైనా కూడా ప్రజలను బాధపెట్టే కార్యక్రమాలు చేస్తారా? ఇది ప్రజలు బాధ పెట్టే కార్యక్రమా అనేది కూడా మన మనం క్వశ్చన్ చేసుకుంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది కూడా అర్థమవుతుంది.